మహిళా సంఘాలను మరింత బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని, మహిళా సాధికారితే సమాజ అభివృద్ధికి మూల స్తంభమని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి తెలిపారు. గురువారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఓగులాపూర్,కొండాపూర్ గ్రామాల్లో ఈజీఎస్ నిధులతో నిర్మించనున్న మహిళా సంఘ భవనాలకు మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ఆయా గ్రామాల సర్పంచులు, అధికారులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ మహిళా సాధికారిక సంఘటిత శక్తిని మరింత పెంచేందుకు ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. మహిళా సంఘాలకు భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిసిన వెంటనే రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈజీఎస్ నిధుల నుండి ఒక్కో మహిళా సంఘ భవనానికి పది లక్షల రూపాయలను మంజూరు చేసినట్లు చెప్పారు. కొండాపూర్ గ్రామంలో రెండు మహిళా సంఘ భవనాలు మంజూరు కాగా ఒగులాపూర్లో ఒక మహిళా సంఘ భవనానికి భూమి పూజ చేశారు. వీలైనంత త్వరగా భవనాలను నిర్మాణం చేసి వినియోగంలోకి తీసుకుని రావాలని కోరారు. ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలని లక్ష్యంతో మంత్రి పొన్నం ప్రభాకర్ స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేశారని, వాటిని మహిళలు అమలు అయ్యేలా చూడాలని కోరారు. గ్రామాల్లో నిర్మించే వివో భవనాలు మహిళల ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు ఆర్థిక అభివృద్ధికి వేదికగా మారాలని కోరారు. అడిగిన వెంటనే మహిళా సంఘ భవనాలను మంజూరు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు మహిళలు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయ్ కుమార్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు మార్క రాజ్ కుమార్ గౌడ్, సర్పంచ్ గడ్డం రమాదేవి శ్రీనివాస్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ ఏఈ నిరంజన్ రెడ్డి, ఉప సర్పంచులు శంకరి స్వరూప, బింగి రాజేంద్ర ప్రసాద్, ఐకేపీసీసీలు సత్యనారాయణ, రమేష్, వివోలు అధ్యక్షులు గుడాల రజిత, భట్టు రమ్య, ఏండ్ర మహేశ్వరి, బోయిని లక్ష్మి, కార్యదర్శి రూప, కొండ రజిత, బద్దం పద్మ, కోశాధికారి పోతరవేని నాగమణి, గుల్లా అనుష, శంకరి సరిత, విఓఏలు బుర్ర ప్రేమలత, తౌటు సుజాత, సహాయ కార్యదర్శి మునిగంటి పుష్ప, వార్డు సభ్యులు సుగుణ, మమత, జేళ్ల అజయ్, నారాయణ, బద్దం టింకు, గుడాల ఉమా, కనగల్ల సునీల్, శనిగరం రాజయ్య, రెడ్డి ఐలయ్య, షేక్ నూర్ మొహమ్మద్, బుర్ర తిరుపతి, పైడిపల్లి సుగుణ, ఫీల్డ్ అసిస్టెంట్ కవ్వంపల్లి రవి, నాయకులు బద్దం నారాయణరెడ్డి, బద్దం సుధాకర్ రెడ్డి, ఏండ్ర అనిల్, బద్దం అనంతరెడ్డి, బూర్ద మహి, పెద్దపల్లి రాము, తాటిపల్లి ప్రకాష్ రాజు, మహిళా సంఘం సభ్యులు నర్ర రాధ, దరిపల్లి శ్రావణి, బుర్ర రజిత, సంధ్య, సుజాత, సుభద్ర, పైడిపల్లి సరోజన తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన, ప్రజాపాలన.
ప్రజాపాలన, ప్రజాపాలన. రోజు చిగురుమామిడి మండలం ఒగులాపూర్ గ్రామంలో వివో బిల్డింగ్కు ఈరోజు మేము ముగ్గు పోసుకోవడం జరిగింది. మంత్రివర్యులు గౌరవశ్రీ పొన్నం ప్రభాకర్ గారు మా మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ మా అక్క చెల్లెళ్ళు ఎక్కడో చెట్ల కింద మీటింగ్ పెట్టుకోవద్దు, ఎక్కడో ఒకడ మీటింగ్ పెట్టుకోవద్దు, వాళ్ళు గౌరవంగా వాళ్ళ సొంత భవనాలలో మీటింగులు పెట్టుకొని వారు అక్కడనే కూర్చొని సమీక్ష సమావేశాలు జరుపుకోవాలని ఒక సంకల్పం కొద్దీ అది తొందరలోనే ఇక్కడ వివో బిల్డింగ్ కోసం శాంక్షన్ ఇప్పించారు. దాన్ని ఈరోజు మేము ఇక్కడ ముగ్గు పోసుకోవడం జరిగింది. అక్క అంతేనా? దీనికి మేము మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఒక రకంగా మహిళలను ఎక్కడైతే పూజింపబడతారో, మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది, పచ్చటి పొలాలతోని పాడి పంటలతోని విలసిల్లుతుంది అనేది మనం చరిత్రలో విన్నాం. అదేవిధంగా అదేవిధంగా మన శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇక్కడ రాష్ట్రానికి మంత్రివర్యులు, ఆ విధంగానే అన్ని రంగాలలో ముందుండాలి, నా ప్రాంతం సుభిక్షంగా ఉండాలని అన్ని వనరులు వీలైనంత వరకు మనము ఈ హుస్నాబాద్కు తీసుకురావడం జరుగుతున్నది. ఇక్కడ వివో బిల్డింగ్ అయితేనేమి, అన్ని రకాలుగా ఇక్కడ సీసీ రోడ్లు అయితేనేమి, ఇక్కడ ఓపెన్ జిమ్ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా శాంక్షన్ ఇప్పించడం జరిగింది. తొందరలోనే కొంతమంది పెద్దలు దాతలుగా వారు కూడా అందరూ సమక్ష అంటే అందరూ ఒకటే భూమిని కూడా విరాళం ఇవ్వడం జరిగింది. వారు కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అది తొందరలోనే ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టుకుంటాం. ఇది ఒగులాపూర్ ఒకప్పుడు చాలా మంచి గ్రామం, చాలా ఈ మండలానికి అందరికీ ఆదర్శమైన గ్రామం. మళ్ళీ అదేవిధంగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి అవుతుంది. దానికి మంత్రివర్యులు సుముఖంగా ఉన్నారు. వారు ఎప్పుడైనా ఒగులాపూర్ గురించి వాళ్ళు బాగా మాట్లాడడం జరుగుతున్నది, మమ్మల్ని అడిగి తెలుసుకోవడం కూడా జరుగుతున్నది. కాబట్టి వారికి మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీరు చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పాలి.
రోజు కొండాపూర్ గ్రామంలో వివో బిల్డింగ్స్ భూమి పూజకు వచ్చిన ఏఎంసీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి వచ్చిన పిఆర్ఏ నిరంజన్ రెడ్డి గారికి, మిగతా సత్యనారాయణ రెడ్డి గారికి, వివో లీడర్స్కి, గ్రామ మహిళలందరికీ, నా అక్క చెల్లెలందరికీ ధన్యవాదాలు. ఈరోజు కొండాపూర్ గ్రామంలో మహిళలకు ఎంతో ముఖ్యమైన రోజు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మహిళా సాధికారత ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలైనా మహిళలనే ముందు పెట్టి చేస్తే మంచి జరుగుతుందనే రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ప్రతిదీ మహిళలను వారికి కావాల్సిన ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని మహిళా ఫ్రీ బస్ కాంచెలు మొదలుకొని ఇప్పుడు ఈ మహిళలకు ఎక్కువ అందరూ, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలు తెలంగాణలో మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారికి సంబంధించిన వివో బిల్డింగ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన జీ సున్నా వడ్డీ కానీ మిగతా రుణాలు అందిస్తూ మహిళలను ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేపట్టిన రేవంత్ రెడ్డి గారికి, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ కొండాపూర్ గ్రామంలో ఈ రెండు వివో బిల్డింగ్స్ రావడం జరిగింది. దానికి భూమి సర్వే మినిస్టర్ గారి ఆలోచన మేరకు త్వరగా పూర్తి చేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది సర్పంచ్లందరికీ. అందులో ముఖ్యంగా మాకు ఈరోజు మనకు భూమి పూజ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిన్న నేను మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. అన్నగారు ఈరోజు ఇక్కడ అందుబాటులో ఉంటే వచ్చేవారే, కాకపోతే అన్నగారు వైఐసి పిలుపు మేరకు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది కాబట్టి మహిళలందరికీ కూడా చెప్పమని చెప్పిండు. ఎంత త్వరగా మీరు దీన్ని కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఓపెనింగ్ కార్యక్రమానికి మినిస్టర్ గారు వచ్చి ఓపెన్ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. దానికోసం మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీన్ని పూర్తి చేసి రెండు భవనాలను పూర్తి చేసి మహిళలకు అందిస్తామని మాట ఇస్తూ, కొండాపూర్ గ్రామంలో ఓన్లీ రుణాలు తీసుకొని ఉండడమే కాకుండా మహిళలు కూడా కొన్ని చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లాంటివి ఏర్పాటు చేసుకొని మహిళలు సాధికారికత సాధించి ఆర్థికంగా బలోపేతమై అన్ని పరిశ్రమలు కొండాపూర్ గ్రామంలో ఆదర్శంగా ఉండాలని వివో లీడర్స్ కానీ గ్రామ మహిళలను కానీ కోరుచు, ఖచ్చితంగా పరిశ్రమలు చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసి ఎలాంటి ఏ పరిశ్రమ అయినా మంచిదే, మనం ప్రభుత్వం నుంచి ఎలాంటి వీలుంటే అవి పథకాలను అందిపుచ్చుకొని కొండాపూర్ గ్రామాన్ని మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మహిళల వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసం మేము ముందుంటామని తెలియజేస్తూ, వాళ్ళ సహకారం కూడా మహిళల సహకారం కావాలని కోరుకుంటూ మీ సదా మీ సేవలో మీ మార్క రాజ్ కుమార్, కొండాపూర్ సర్పంచ్.
మనమందరం ఈ చిగురుమామిడి మండలం ఓగులాపూరు గ్రామం లోపల మనకు ఓ సి సిఓ మనం కార్యక్రమం మనం ఈ బిల్డింగ్ కడుతున్నాం కాబట్టి అందరూ సహకారముతో అందరూ కలిసికట్టుగా ఉండి మనం బాగు ఊరు బాగు కోసం చెట్ల కిందనైనా ఇండ్లు ఇంటి లోపల కానీ మనం మీటింగు పెట్టకుండా మనం ఇక్కడనే బిల్డింగు త్వరగా అయ్యేటట్టు మనం ఇక్కడనే మీటింగు జరుపుకొని ఏది ఉన్నా కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడనే చిట్టీలు అయినా ఏవైనా మనం ఇక్కడనే జరుపుకోవాలని. మన ఊరి లోపల కూడా కొందరు ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇవి మన ప్లాస్టిక్ ప్లేట్లు కానీ పేపర్ ప్లేట్లు అని వాడుతున్నారు. చాలామంది ఇనుకు గుంటలు సుతం వాడుతున్నారు. కొందరికి లేవు, బజార్కి నీళ్ళు వెళ్తున్నాయి. అందువల్ల సుతం ప్రజలకి కొందరికి నీళ్లు వస్తున్నాయి. రోగాలు తట్టుకోకుండా లక్షల మంది రోగాలతోటి చనిపోతున్నారు. కాబట్టి మీరు కూడా ఇంకుడు గుంటలు కట్టుకొని ఇంటింటికి బా రోడ్డు మీదకి రాకుండా మీరు అందరూ కూడా మంచిగా శ్రద్ధ కొద్దీ ఇంకుడు గుంటలు కట్టుకోవాలి. ప్లాస్టిక్ గ్లాసులు వాడకూడదు. మీరు అది స్టీల్ గ్లాసులు స్టీల్ ప్లేట్లు మాత్రమే వాడుకోవాలి. మన మహిళా సంఘపులు అందరూ కలిసి టీటీపీ మన టీబీ వాళ్ళకు ఉన్న వాళ్ళకి అందరు టెస్టులు చేసి అది మందులు వాడుకునే వాళ్ళు సుతం నెలకు వెయ్యి రూపాయలు చొప్పున గవర్నమెంట్ ఇస్తుంది. టీటీపీ ఎవరు ఉన్నా కానీ టెస్ట్ చేయించుకొని అరవై ఏళ్ళ ముసలి వాళ్ళైనా, బీబీ వా బీబీ ఉన్న వాళ్ళైనా ఏది ఉన్నా కానీ మనకు బీబీ, షుగరు, దగ్గు, దమ్ము ఉన్న వాళ్ళు చూయించుకోండి. చూయించుకొని మందులు తీసు.
మా విలేజ్లో వివో బిల్డింగ్ లేక చాలా సంవత్సరాల నుండి రెంట్ హౌస్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మాకు వివో బిల్డింగ్ శాంక్షన్ చేసినందుకు మా ఓగులాపూర్ జ్యోతి గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా కొండాపూర్ గ్రామం, మండలం చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్. అయితే మాకు ఇక్కడ కొండాపూర్ గ్రామంలో వివో ఆఫీస్ లేదు, చాలా ఏళ్ళు అవుతుంది. వివో ఆఫీస్ కోసం చాలాసార్లు అధికారులను అడగడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సందర్భంగా మాకు సార్ని రిక్వెస్ట్ చేయగానే మాకు వివో ఆఫీస్కి పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి రిక్వెస్ట్ చేసినాం.
ఏ సార్ నువ్వు
చేసినందుకు సార్ ఇక్కడ మాకు ముగ్గు పోసుకోవడానికి ఈరోజు అనుమతించారు. కాబట్టి ఇక్కడ ఈరోజు ప్లేస్ చూసుకొని ముగ్గు వేయడం జరిగింది. వచ్చిన సార్లందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. మనకు ఈ మహిళా గ్రూపు వివో అయినందువలన చాలా చాలా సంతోషకరమైనది. ఇన్ని రోజుల నుండి మనం రెంట్కు తీసుకొని మనం జరుపుకుంటున్నాం. ఈ రోజు మనము ముగ్గు పోసుకొని మన అందరి ఇల్లు ఇదే అని తొందరగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఏమో చేయాలి, ఏమైనా చేయాలి, వీళ్ళందరికీ అభివృద్ధి జరగాలి, న్యాయం జరగాలన్న ఆలోచన ఉన్నారు. పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడ్డారు అందరూ, అంటారు కదా. దానిలో ఆయన వచ్చిన రోజు మంత్రి గారు ఇక్కడికి వస్తారు. వచ్చిన రోజు మీ అందరు కూడా అందరితో మీతో కూర్చొని మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే మనం ఈరోజు ప్లాస్టిక్ వాటి బాగా వాడుతున్నాం. ప్లాస్టిక్ గ్లాసులు ఎక్కడికి పోయినా మీరు ఫంక్షన్ పోతే మనం అల్కగా చీర కడగచ్చు, అటు పడేయచ్చు వస్తున్నాం వాస్తవానికి. కానీ బాగా మీరు మీకైతే తెలుసు, మన చుట్టాలల్లో ఎంతమంది రోగాన బారి బారిన పడ్డారో మీ అందరికీ తెలుసు. అక్క చెల్లెళ్ళకి ఎక్కువ వస్తాయి, మహిళలకి ఎక్కువ వస్తున్నాయి, అంతేనా కదా? జబ్బులు అనేవి వస్తున్నాయి. వాటిలో ఏమవుతుందంటే క్యాన్సర్ రకరకాల రోగాలు వస్తున్నాయి. కాబట్టి మనం ప్లాస్టిక్ను వాడద్దు, ఓకేనా? మీకు ఎందుకంటే ఇది మన బాధ్యత. దీనికి మన మంత్రి గారు మీకు స్టీల్ బ్యాంక్ అయితే ఇచ్చారా మీకు ఇచ్చారా మీకు దాన్ని మీరు దయచేసి తప్పుగా పట్టుకోకుండా ఐదు నిమిషాలు లేట్ అవుతుంది, కానీ మీరు వాస్తవానికి స్టీల్ వాటిలని తినడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లలకు చెప్పండి, మీరు చేయండి. ఎందుకంటే మంత్రి గారు కొన్ని లక్షలు విలువ చేసే సామాన్లు మనకి ఇచ్చిండు, వాటిని వాడుకుందాం. అంతే కదా? స్టీల్ బ్యాంక్ మీకు ఇచ్చారు కదా, అన్ని ఇచ్చారా? ఇక్కడ ఇచ్చారు, ఇవ్వలేదు. వాటిని వాడుకోవాలి. ఎందుకంటే ఆయన అంత మన ఆరోగ్యం కోసం పరితపిస్తున్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలంటే పూర్తి స్థాయిలో వాటిని మనం వాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి కదా. ఒక తల్లి ఒక తల్లి తన పిల్లల కోసం ఏ విధంగా ఆరాట పడుతుందో పిల్లలు బాగుండాలని మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతంలో ఉన్న అందరూ నా వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ మంచిగా ఉండాలని అది చేస్తున్నారు. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఇప్పటి నుండైనా మీరు ప్రతి ఇంటింటికి చెప్పాలి, ఓకేనా?